SPTV రుచులకు స్వాగతం. ఈరోజు మనము ఎండు మిర్చి స్పైసీ చికెన్ కర్రీని ఏ విధంగా తయారు చేసుకుందాం తెలుసుకుందాం. మనం ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని స్టవ్ మీద ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు అలాగే మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండు కొబ్బరిని కూడా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని పాన్లో వేసుకొని వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. అందులో కొంచెం పసుపు, సాల్టు, అల్లం పేస్టు వేసుకొని కలిపెట్టుకొని కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకొని వాటర్ దగ్గరికి వచ్చేంత వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఈ ఉడకబెట్టుకోవటం అనేది ఎందుకంటే మనం డైరెక్ట్గా కర్రీ చేసేటప్పుడు ఎక్కువ టైం కాకుండా ఉడికిన చికెన్తో మనం త్వరగా కర్రీ అయిపోతుంది, లేట్ ఉండదు. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా ఫ్రై అయ్యిందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఇంకా వాటరు ఉన్నాయి. ఈ వాటర్ ఇంకా ఇది కావాల్సి ఉన్నది, ఇంకొంచెం ఉడకాలి. ఈ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత మనం ఒక సర్వ్ బౌల్లోకి తీసుకొని ఆ సర్వ్ బౌల్లోకి దీన్ని అంతా మనం వేసుకోవాలి. సర్వ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులో మనము పసుపు, ఉప్పు, కారము వేసాము. వేసి ఉడకబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ అంతా ఇదైన తర్వాత మనం దాంట్లోకి ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇప్పుడు పాను పెట్టుకొని మనకు కావాల్సింది ఆనియను, టమోటో, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, పసుపు, ఇంకా మనం ఇందాక ఎండుమిరపకాయలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర వేసుకొని చేసుకున్నాం కదా, అదంతా మనం ఫ్రై చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని తీసి పెట్టుకోవాలి. అలాగే మనం గరం మసాలా పొడిని కూడా తీసుకొని ఉన్నాం. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసి రెండు ఎండుమిరపకాయలు మనం దాంట్లో వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం అవి మగ్గిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఇది ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు లీవ్స్ వేసుకొని చేసుకుంటే, కరివేపాకు లీవ్స్ వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. అందుకని కరివేపాకు లీవ్స్ దీంట్లో మనం వేస్తున్నాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాము. 2 టేబుల్ స్పూన్లు వేసి అది పచ్చి వాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేయాలి. మనం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాము. ఇకపోతే ఇక్కడ మనం టమోటాలు, 2 టమోటాలను సన్నంగా తరిగిన టమోటాలు మనం ఇప్పుడు ఇక్కడ ఫ్రై చేస్తున్నాం. ఈ టమాటాలు మగ్గేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసిన తర్వాత అందులో మనం ఇప్పుడు పసుపు కొంచెం వేస్తున్నాము. పసుపు వేసాము. తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాము. నేను ఇక్కడ కల్లుప్పు మాత్రమే వేస్తున్నాను. అలాగే ఇదంతా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం చికెను తర్వాత తీసుకుందాం. ఫస్ట్ మనం దీనికి ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న గ్రేవీని ఇందులో వేసుకుంటున్నాము. ఇది జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, ఎండు కొబ్బరి వేసి చేసాము. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా కూడా వేసాము. గరం మసాలా వేసి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకున్నటువంటి చికెన్ చెప్పాను కదా, ఆ చికెన్ని మనం ఇప్పుడు ఇందులో మనం వేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకొని మనం పక్కన తీసి పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ట్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకొని, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ దీనిలో పోయాలి. వాటర్ పోస్తున్నాము, వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మనకి ఎంతవరకు ఈ గ్రేవీ కావాలో అంతవరకు మనం వాటర్ పోసుకుంటే, కొంతమంది దీన్ని కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలని వాటర్ పోసుకుంటారు. మనం ఇక్కడ లైట్ గ్రేవీ కూడా మూత పెట్టుకున్న తర్వాత ఒక స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని దాన్ని ఆ విధంగా అడుగంటకుండా ఆ విధంగా మనం కొద్దిగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్న తర్వాత మళ్ళా మనం మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాల తర్వాత, అంటే ఇందాక మనం ఉడకబెట్టాం కాబట్టి ఈ కర్రీ తొందరగా తయారైపోతుంది. అందుకని నేను ఇందాక చికెన్ని ఉడకబెట్టింది. ఇప్పుడు మనం చూడండి, కలర్ బాగా వచ్చింది, గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ను కూడా మొత్తం ముక్కల నుంచి కానీ గ్రేవీలోంచి ఆయిల్ మొత్తం వదిలేసింది. మళ్ళీ మనం దీని మీద కొంచెం మూత పెట్టుకొని ఒక స్లో ఫ్లేమ్లో 2 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని మళ్ళీ చూడండి, గ్రేవీ బాగా చూడండి, ఆయిల్ అంతా బాగా వచ్చేసి నీట్గా వచ్చింది. మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ తీసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆ విధంగానే మనం స్టవ్ ఆపేసి అదే విధంగా వండిచ్చేసి తీస్తే మనకి చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చికెన్ ఐటము బాగొచ్చింది. ఇది ఎండుమిర్చితో తయారు చేసినటువంటి చికెను. ఇది పూర్తిగా మన ఇంట్లో దొరికేటువంటి పదార్థాలతోనే మనం వాడుకుంటున్నాము. మనం ఉడికేటప్పుడే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు, లేదంటే గార్నిష్ మాదిరిగా కూడా పైన ఆ విధంగా వేసుకోవచ్చు. నేను మొక్కలకన్నిటికీ ఫ్లేవర్ పడుతుందని చెప్పి నేను మసాలాలోనే వేసేసాను కాబట్టి బాగా వచ్చింది, ఐటెం బాగా వచ్చిందండి. అందరికీ thanks.